Hello, welcome back to Meeseva madam channel. అందరూ ఎలా ఉన్నారండి? మనకి ఈరోజు రాబోయే పథకం అయితే కనుక తల్లికి వందనం. ఈ తల్లికి వందనం పథకం గురించి చాలామంది ఏంటంటే మళ్ళీ అప్లై చేసుకోవాలా, ఎలా అప్లై చేసుకోవాలి, మీసేవలో అప్లై చేసుకోవాలా, స్కూల్కి వెళ్ళి అప్లై చేసుకోవాలా, లేకపోతే ఏదైనా ఫామ్ నింపాలా, అలా కాకుండా మాకేమో క్రిందటి సంవత్సరం రాలేదు, అంతకు ముందు సంవత్సరం రాలేదు, లేకపోతే ఇదివరకు డబ్బులు పడినప్పుడు రాలేదు, మళ్ళీ ఇప్పుడు వస్తాయా లేదా, అలాగే మాకు ఎన్పిసిఐ అయిపోయి ఉంది, ఆ ఎన్పిసిఐ అయిపోతే సరిపోతుందా, ఇంకా మే మళ్ళీ మేము ఎక్కడికైనా వెళ్ళాలా అని చాలామంది అయితే కనుక చాలా డౌట్స్ కదండి. తెలిసిన వాళ్ళైతే ఫోన్ చేస్తున్నారు, తెలియని వాళ్ళైతే మెసేజ్ పెడుతున్నారు అనమాట. సో వీటన్నిటి గురించి ఒక క్లారిటీ కోసమే నేను ఈ వీడియో అయితే చేస్తున్నానండి. తల్లికి వందనం. ఈ తల్లికి వందనం ఇప్పుడు మనకైతే కనుక జూన్లోని రాబోతుందండి. ప్రతి ఒక్క తల్లి అకౌంట్లో కూడా ఎంతమంది స్కూల్కి వెళ్తే అంతమంది పిల్లలకి పదిహేను వేల రూపాయలు అన్నారు. సో దానికి సంబంధించి ఏమీ అడగలేదు మాట అండి. ఒకటైతే కనుక మీకు ఈ తల్లికి వందనం పథకానికి మీరు ఎక్కడికి వెళ్ళి అప్లై చేసుకోని అవసరం లేదు. ఎందుకంటే ఇది ఆల్రెడీ స్కూల్స్ నుంచి డేటా వెళ్ళిపోతుందన్నమాట అండి. ప్రతి ఒక్కరికి కూడా స్కూల్ నుంచి డేటా అయితే కనుక కలెక్ట్ చేసుకుంటారు ఆన్లైన్లోని. సో దానివల్ల మీరు సపరేట్గా వెళ్ళి అప్లై చేసుకోని అవసరం లేదు. దీనికోసమని సచివాలయాల చుట్టూ, మీ సేవల చుట్టూ, స్కూల్స్ చుట్టూ తిరగక్కర్లేదు అన్నమాట అండి. మీ పిల్లల డేటాని స్కూల్స్ నుంచి కలెక్ట్ చేస్తారన్నమాట అండి. అలాగే టెన్త్ అయిపోయిన వాళ్ళు ఇంటర్మీడియట్లో జాయిన్ అవుతారు కదా, వాళ్ళకి కాలేజెస్ నుంచి డేటా అయితే కనుక వెళ్ళిపోతుందన్నమాట అండి. సో మీరైతే కనుక ఓన్లీ చేయవలసింది ఒకటేనండి, మీరు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందిన వారే ఉండాలి. వాళ్ళు ఇక్కడ అడ్రస్ ఉండి మీరు ఎక్కడో మ్యాపింగ్ అంటే వేరే రాష్ట్రంలో ఎక్కడో ఉన్నారన్నమాట. సో అలా అయితే కనుక అవ్వదన్నమాట. అంటే మీ పిల్లలు మీరు ఇక్కడ ఉండి మీ పిల్లలు ఇంకొక రాష్ట్రంలో చదువుతూ ఉన్నారనుకోండి, అప్పుడు మీకు ఈ తల్లికి వందనం పథకం వర్తించదన్నమాట. ఎందుకంటే వాళ్ళు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న విద్యా సంస్థల్లో వాళ్ళు చదవట్లేదు కనుక అవుట్ ఆఫ్ స్టేట్స్లో ఉన్న వాటిలో చదివిన వాళ్ళకి వీళ్ళకి రాదన్నమాట. మ్యాక్సిమం ఏంటంటే ఇంటర్మీడియట్ పిల్లలు ఇక్కడ కాకుండా వేరే స్టేట్స్లోని కానీ ఎక్కడైనా చదువుతూ ఉంటే వాళ్ళకి రాదన్నమాట అండి. సో ఇంకా ఏంటంటే మీరు ఆ ఆధార్ కార్డ్కి ఎన్పిసిఐ అయ్యిందో లేదో ఒకసారి మీరు లాస్ట్ వీడియో చూడండి. మీరు లాస్ట్ వీడియోలో మీరు ఎలా చెక్ చేసుకోవాలో నేను చెప్పాను. అలాగే మీ అకౌంట్ కాకుండా వేరే అకౌంట్కి కానీ మీకు లింక్ అయిపోయి ఉంటే అది కూడా మీరు ఎలా చేసుకోవాలి, మార్చుకోవచ్చు మాట అండి. నేను ఆన్లైన్లో మార్చి కూడా మీకు చూపించాను. సో మీరు అలా చేసుకోవచ్చు మాట. నేను కూడా చాలా మందికి నేను ఇక్కడ చేసి కూడా చూశాను అనమాట అండి. అవుతుంది చాలా ఈజీగా, నా సర్వర్ ఇష్యూ కూడా లేదు మాట అండి. అది ఒకటి మీరు జాగ్రత్తగా చూసుకోండి. అలాగే మీ ఇద్దరు ఆధార్ కార్డుకి అంటే తల్లి బిడ్డల ఆధార్ కార్డుకి ఈకేవైసీ అయ్యి ఉండాలి కంపల్సరీ. ఎందుకంటే ఫైవ్ ఇయర్స్ నిండిపోయి సిక్స్ ఇయర్స్ ఫస్ట్ స్టాండర్డ్లో జాయిన్ అయిన పిల్లలకి మీకు ఈకేవైసీ కంపల్సరీ అయి ఉండాలన్నమాట అండి. ఈకేవైసీ అయి ఉన్న వాళ్ళ డేటాను మాత్రమే అక్కడికి వెళ్తుంది. అలాగే తల్లి మరియు పిల్లలు గృహ డేటాబేస్లోని నమోదై ఉండాలి. అంటే ఆ హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో నమోదై ఉండాలి. ఇప్పటి వరకు అవ్వకపోతే ఒకసారి చెక్ చేసుకొని నమోదు చేయించుకోండి. చాలామందికి ఏంటంటే ఈ మూడు ఇష్యూస్ వల్లనే మీకు అమౌంట్ పడకపోవడం అవుతుందన్నమాట. ఒకటి, ఆధార్కి ఈకేవైసీ అవ్వకపోవడం. రెండు, హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో తల్లి పిల్లల యొక్క డేటా నమోదై ఉండాలన్నమాట అండి. హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో తల్లిదయ్యి పిల్లలది అవ్వకపోయినా సరే మీకు ఈ దీని నుంచి వచ్చే డబ్బులు అయితే కనుక మీ వరకు చేరవమాట అండి. అలాగే ఆధార్కి ఎన్పిసిఐ అయి ఉండాలి, National Payments Corporation of India, ఇది కూడా అయ్యున్న వాళ్ళకి మాత్రమే. ఈ మూడు కరెక్ట్గా ఉంటే కనుక మీరు మ్యాపింగ్ ఎక్కడో మీ ఊర్లో అయ్యి మీరు ఇక్కడ చదువుకుంటున్నారనుకోండి, ఇదేంటంటే డీబీటీ డైరెక్ట్ బ్యాంక్ అకౌంట్ ద్వారాగా మీకు అమౌంట్ అయితే పడిపోతుంది అన్నమాట. సో అందుకే మాకు మాకు మా ఊర్లో మ్యాపింగ్ అయిందండి, కానీ మా పిల్లలు ఇక్కడ చదువుతున్నారు, సో డబ్బులు రావేమో మాకు, ఇంకా మళ్ళీ మేము మళ్ళీ ఊరు వెళ్ళి చేసుకోవాలా, కానీ పిల్లలు అలాంటిది ఏం లేదండి. మీ పిల్లల డేటాని మీకు మీ స్కూల్స్ నుంచి కలెక్ట్ అయితే కనుక చేసేసి ఆల్రెడీ డేటా అధికారులకు వెళ్ళిపోయింది అన్నమాట అండి. సో ఆ డేటా ప్రకారం మీకు ఈ మూడు కూడా కరెక్ట్గా ఉంటే మీ డబ్బులు మీకు డైరెక్ట్గా బ్యాంక్లో పడిపోతుందన్నమాట. మీకు ఆధార్కి ఎన్పిసిఐ ఉన్న అకౌంట్కి పడిపోతుందన్నమాట. చెప్పాను లాస్ట్ వీడియోలోనే, చాలామందికి వాళ్ళు వాళ్ళలేని బ్యాంక్ అకౌంట్స్ ఉన్నాయి. అలాంటి వాళ్ళకి మీరు ఏ బ్యాంక్ అకౌంట్ అయితే వాడుతున్నారో ఆ బ్యాంక్ అకౌంట్కి వెంటనే అయిపోతుందండి. మీరు ఎన్పిసిఐ లింక్లోకి వెళ్తే, నేను ఆ లింక్ కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు దాన్ని ఫాలో అవ్వండి. సో ఈ మీరు ఈ మూడు కరెక్ట్గా ఉండి కూడా మీకు డబ్బులు పడలేదు అంటే అప్పుడు మీకు చూస్తారు, ఒకటి ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నారా లేదా, మీకు ఫోర్ వీలర్ ఉందా, లేకపోతే సొంత ఇల్లు అంటే మీకు వెయ్యి గజాల కన్నా ఎక్కువ ఇల్లు ఉన్నా సరే మీకైతే కనుక రాదు మాట అండి. అంటే ఈ మూడు కరెక్ట్గా ఉండి కూడా మీకు రాలేదు అంటే కనుక సెలక్షన్ లిస్ట్లో ఎందుకు రాలేదు అన్నది అక్కడైతే కనుక మనకి ఎర్రర్ చూపిస్తుంది. ఆ ఎర్రర్ ప్రకారం మనం దాన్ని అయితే కనుక రెక్టిఫై చేసుకోవచ్చు అన్నమాట అండి. అలాగే కరెంటు బిల్లు కూడా చూస్తారన్నమాట. మీకు ఇవన్నీ చూసిన తర్వాతనే మీకంటూ కూడా సెలక్షన్ లిస్ట్లోని మీ పేరు ఉంటుందన్నమాట అండి. ఇవన్నీ కరెక్ట్గా ఉండి కూడా రాలేదు అంటే ఎందుకు రాలేదు అన్నది మీరు ఒకసారి సచివాలయంకి వెళ్తే మీకు ఆ ప్రాబ్లం ఏంటో కనుక చెప్తారు. దాన్ని రెక్టిఫికేషన్ కూడా ఎలా చేసుకోవాలో దానికి కూడా టైం ఇస్తారన్నమాట అండి. ఆ టైం పీరియడ్ లోపల మీరు దాన్ని రెక్టిఫికేషన్ కూడా చేసుకోవచ్చు అన్నమాట. ఇది వరకు కూడా మనకు అలాగే ఇచ్చారు. చాలా మంది ఏంటంటే ఈకేవైసీ, బయోమెట్రిక్స్ ఇవన్నీ అవలేని వాళ్ళందరూ కూడా అప్పుడు చేసుకొని మళ్ళీ సెకండ్ లిస్ట్లోని సెలక్షన్ లిస్ట్లో వచ్చారన్నమాట అండి. సో అలాగే మీరు ఒకసారి ఎందుకు రాలేదు అని అన్న దాన్ని మాత్రం క్లియర్గా తెలుసుకోవడానికి ప్రయత్నం చెయ్యండి, తెలుసుకోండి అసలు ఎందుకు రాలేదు అని అన్నదన్నమాట. సో ఈ మూడు కరెక్ట్గా ఉన్న వాళ్ళు అంటే ఈకేవైసీ, ఎన్పిసిఐ, అలాగే మనకి ఏంటంటే హౌస్ హోల్డ్ మ్యాపింగ్ కరెక్ట్గా ఉన్న వాళ్ళు ఎవ్వరూ కూడా ఎక్కడికి వెళ్ళక్కర్లేదు. మీరు ఎక్కడికి వెళ్ళి అప్లై చేయనవసరం పని లేదు. మీ డేటా స్కూల్స్ నుంచి అయితే కనుక వెళ్ళిపోతుంది కనుక. చాలా మంది తల్లులు చాలా టెన్షన్ పడుతున్నారు, ఎందుకంటే తమ పిల్లలకి గవర్నమెంట్ నుంచి వచ్చే ఈ పథకము మా వరకు వస్తుందా లేదా అని టెన్షన్ పడుతున్నారు అనమాట. సో అందుకే మీరు ఎక్కడికి వెళ్ళక్కర్లేదు, మీ డేటాని గవర్నమెంట్ కలెక్ట్ చేసి మీ అకౌంట్లోనే డబ్బులు అయితే డీబీటీ ద్వారాగా వేసేస్తుంది అన్నమాట అండి. సో మరి ఎవరైనా సరే ఏదైనా ఇష్యూ వలన డబ్బులు రాకపోతే అది ఏ ఇష్యూ అనేది నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. దాన్ని బట్టి నేను రెక్టిఫికేషన్ ఏమైనా నా వరకు ఉంటే కనుక నేను మీకు చెప్తాను అనమాట. సో మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది మన వాళ్ళందరికీ పంపించండి. మాలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేస్తే ఇంకొన్ని విషయాలు మీ ముందు తీసుకురాగలుగుతాం కనుక ఒక్క లైక్ ఇవ్వండి.